బ్రిటిష్ వాళ్ళు కట్టిన బ్రిడ్జ్ అది.
హాయ్, హలో, నమస్తే, welcome back to our channel GHV vlogs. ఈ సంవత్సరం సంక్రాంతి పండుగ ఎలా సెలబ్రేట్ చేసుకున్నారండి మీ ఫ్యామిలీ మెంబర్స్తో? It mean అమ్మమ్మలు, తాతయ్యలు, నానమ్మ, తాతయ్యలు, నెక్స్ట్ అమ్మ నాన్న మనందరం కలిసి చేసుకునే పండగ కదా సంక్రాంతి అంటేనే. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా సంక్రాంతి అనగానే సిటీలో ఉన్న వాళ్ళంతా కలిసి విలేజ్కి వెళ్ళిపోవడం, విలేజ్లో అందరితో కలిసి సంక్రాంతి పండుగను చేసుకోవడం, ఇంకా మన పెద్దనాన్నలు, పెద్దమ్మలు, ఇంకా మామయ్యలు వాళ్ళ ఇళ్ళకి వెళ్ళి వాళ్ళని కలిసి రావడం, ఇంకా ఆ మాటలు ఇవన్నీ కూడా చాలా చాలా బాగుంటాయి కదా. సో నేను కూడా ఈ సంవత్సరం నా సంక్రాంతి పండుగ ఎలా జరిగింది అనేది మీతో షేర్ చేసుకుంటాను అనమాట. అయితే నేను సంక్రాంతి పండుగని కొన్ని కొన్ని క్లిప్స్ అయితే తీశాను. నేను ఊరెళ్ళి మళ్ళీ ఊరు వచ్చేంత వరకు కూడా ఆ బిట్స్ ఏవైతే ఉన్నాయో అవైతే మీతో షేర్ చేసుకుంటాను అనమాట. అయితే మేమైతే ఈ సంవత్సరం మార్నింగ్ మార్నింగ్ 3:30కి అలా స్టార్ట్ అయిపోయాము. ఎందుకంటే అసలు ఫుల్ ప్రతి ఒక్కరు ఆ ఎగ్జైట్మెంట్, మన ఫ్యామిలీని కలవాలి అనే ఎగ్జైట్మెంట్ ఉంటుంది కదా.
అట్లా వచ్చిందే. వాళ్ళు చూడే, అత్త ఫోటో తీస్తుంది చూడే.
ఎంత సిగ్గు
సిగ్గు అనుకో, తీస్తుంది మరి అయితే.
ఇదిగో ఆవు, ఎందుకు ఏడుస్తున్నావు? ఆవు ఆవుదా దా దా ఆవు ఆవు. అక్కడ చూడు భోగిమంట వేశారు. అదిగో భోగిమంట, అదిగో JG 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 పిలు, జేజీకి పిలు, జేజీ అగో జేజీ పిలు, జేజీకి పిలు, జేజీ పిలు, జేజీకి పిలు, జేజీకి పిలు, అదిగో జేజీ. ఆవు ఏందన్నా మన ఆవు, ఆవు ఆవు బుజ్జి ఆవు, అమ్మ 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 బుజ్జావు బుజ్జావు. ఆకలేసిందంట, ఆకలేసిందంట ఆవుకి. ఆకలి ఆకలి ఆకలి. ఇక్కడ చూడండి, అదిగోండి భోగి మంట వేశారు, పొద్దున్నే వేశారు. అదిగోండి భోగి మంట, దండం పెట్టుకోండి.
భోగి మంట గాయ్స్.
సో మేమైతే భోగి ముందు రోజు అట్లా స్టార్ట్ అయ్యామన్నమాట. అది కూడా ఎర్లీ మార్నింగ్ 3 o'clock start అవ్వాలనుకున్నాము. కానీ నేనే కొంచెం లేట్ అయితే స్టార్ట్ అయ్యేటప్పటికి 3:30 అట్లా అయ్యింది. కానీ మేము వెళ్ళేది మాత్రం 4 o'clock అలా వెళ్ళిపోయామన్నమాట. అంటే హైదరాబాద్ నుంచి శ్రీకాకుళం మా ఊరికి చెప్పాలంటే చాలా ఫాస్ట్గా వెళ్ళిపోయాము. యాక్చువల్గా మేము తినాల్సిన లంచ్ విజయవాడలో తినాలి, కానీ మేము బ్రేక్ఫాస్టే విజయవాడలో తిన్నామన్నమాట. అంటే చూడండి ఎంత ఫాస్ట్గా వెళ్ళిపోయామో. ఇంకా మాకైతే ఒక హాఫ్ డే సేవ్ అయిందనమాట. అయితే ఈ భోగి ఏంటంటే భోగి పండగ, I mean Bhogi మంట అయితే ఎర్లీ మార్నింగ్ తొందరగానే వేసేస్తారు. దానికి కూడా ఒక ముహూర్తం అనేది ఉంటుందన్నమాట. కానీ ఈ ఇయర్ మాత్రం 6 o'clock అట్లా వేసారనమాట. సో ఫస్ట్ నేను చూసేటప్పటికి భోగి మంట ఏం పెట్టలేదు, తర్వాత చూసేటప్పటికి భోగి మంట కాలుతుందనమాట. కానీ నేను అప్పటికి వీడియో తీయలేదు, మొత్తం అంతా అయిపోయిన తర్వాత వీడియో తీశాను. తర్వాత భోగి రోజు నేనైతే పిల్లల కోసం పునుగులు అలా వేసాను అనమాట, వాళ్ళు తింటారు అనేసి. అయితే చాలా బాగా వచ్చాయి పునుగులు. అది వేరే మేము చాక్లెట్స్ అట్లా ఉంటే ఆ చాక్లెట్స్తో హరిణి ఏమో పునుగులు వేయమని చెప్పింది. అంటే కోయంబత్తూర్లో ఒకరోజు డ్రై ఐస్ క్రీమ్ ఒకటి ట్రై చేసాము. సో అదే ఐడియా తనకి తట్టిందనమాట మైండ్లో, మమ్మీ ఇట్లా వేయి మమ్మీ అని అనింది. సో ఇంకా వేసేంత వరకు ఆగలేదనమాట, అందుకని ఇంకా వేయాల్సి వచ్చింది. కానీ టేస్ట్ మాత్రం చాలా చాలా బాగా వచ్చాయి. పైన ఆ పునుగులు క్రిస్పీ క్రిస్పీగా, లోపల ఆ చాక్లెట్ వేడికి మెల్ట్ అయిపోతుంది కదా, చాలా బాగా వచ్చాయన్నమాట. నాకైతే బాగా నచ్చాయి. నేను చాక్లెట్ అంతగా తిన్నా, నాకు అంత ఇష్టం ఉండదు, కానీ వాళ్ళు బాగా ఎంజాయ్ చేశారనమాట. ఈ చాక్లెట్ పునుగులు ఆర్ సంథింగ్ ఏదైనా అనుకోండి, బాగా వచ్చాయి. అయితే చెప్పండి, మీరు మీ సంక్రాంతి పండుగను ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు? చాలామందికి ఊరు వెళ్ళడానికి అవ్వదు కదా, కానీ ఏం టెన్షన్ పడకండి, I mean బాధపడద్దు. ఇప్పుడు కాకపోతే ఇంకా నెక్స్ట్ టైం అయినా వెళ్ళొచ్చు, కానీ మనం అనుకున్న గోల్స్ అయితే రీచ్ అవ్వాలి కదా, సో నో ప్రాబ్లం అనమాట. అయితే ఈ సంక్రాంతి పండగ అసలు నేను ఊరు వెళ్ళాలి అనే ఆలోచన లేదు, ఎందుకంటే మొన్నే కోయంబత్తూర్ అలా వెళ్ళొచ్చాం కదా. ఏదో ఒకసారి ఓపెన్ చేయి చూద్దాం. వా
Wow, it's so juicy.
ఏ బాగుంది. అన్నీ ఒకసారి ట్రై చేయి.
Cream బయట పడాలి.
బాగుంది అన్నీ నిజంగానే. నువ్వు తిను, నువ్వు తిను బూనా.
అత్త తింటది.
ఏ తినండి. అరే
సో యమ్మీ.
నాకొద్దు, నేను తిన్నా, నాకు అసలు చాక్లెట్ నచ్చదు. అన్నీ బాగుందా బోనా?
నిజంగా చాలా బాగుంది.
తిప్పాము అయితే.
అవును, 3 సార్లే తిప్పాలా, 2 సార్లు ఎవరు తిప్పుతాడా?
3 రూపాయలని.
అదే అంటున్నాను. అది 1 2 అన్నాను కదా, 3 3 మారిపోయింది.
హరి కనిపించడం లే, అరే అంటాను.
కొంచెం ముందుకు వచ్చింది.
ప్రజ్ఞ.
అయిపోయింది అయిపోయింది, సరే ఉండు. Hi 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 hi.
రే ఏంట్రా అది?
అంతే.
సైలెంట్గా ఉంది ఇప్పుడు. ఏసి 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 దొరకదు.
అస్సలు ఉండట్లేదు.
సో చెప్పాను కదా వర్షిత రాలేదని చెప్పి, నేను ఇంకా హరిణి వెళ్ళాము, మా ఆయన కూడా రాలేదు. వర్షితకి ఇంకా ఒక్కదే ఉంటుంది కదా, సరే ఉందాంలే అని చెప్పేసి ఉండిపోయారనమాట మా ఆయన కూడా. అయితే ఇంకా హరిణి తలస్నానం చేసుకుని వచ్చేసింది. ఇదైతే సంక్రాంతి రోజు అనమాట. ఇంకా సంక్రాంతి రోజు మా అమ్మ హరిణి జుట్టు ఇలా ఆరబెడుతుంది.
చప్పట్లు కొట్టండి.
అయితే నేను లాస్ట్ షార్ట్లో చెప్పాను మా ఊరు చూపిస్తానని చెప్పి. సో ఇదేనండి మా ఊరు. మేము ఇప్పుడు ఏదైనా సామాన్లు కావాలంటే మెయిన్ మెయిన్ కొన్ని కొన్ని మా ఊర్లో దొరకవు అనమాట. మేమైతే పర్లాకిమిడి, I mean Orissa స్టేట్కి వెళ్ళి తెచ్చుకుంటాము. అది మా ఊరు నుంచి జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ అట్లా అంతే. సో ఇదైతే మా ఊరు అనమాట. మా ఊరు బ్రిడ్జ్, నెక్స్ట్ మా ఊరు ఎలా ఉంటుంది, ఇవన్నీ కూడా మీరైతే ఈ వ్లాగ్లో చూసేసేయండి. సో ఇదైతే బ్రిడ్జ్ అనమాట మా ఊరిది. మా ఊరు నది మహేంద్ర తనయ నది. అయితే ఇదైతే కొత్త బ్రిడ్జ్ అంట, నాకు తెలియదు, మా తమ్ముడు చెప్తుంటే. ఆ పక్కన ఇంకో బ్రిడ్జ్ ఉంటే అది కూలిపోవడం వల్ల ఇది ఇంకోటి కట్టించారు. ఇదైతే కొత్త బ్రిడ్జ్. I mean కొత్త బ్రిడ్జ్ అంటే నేను ఎప్పుడో పుట్టక ముందు మా అమ్మ వాళ్ళు ఉన్నప్పుడు కట్టించి ఉంటారు. మేబీ కొత్తదంటే కొత్తది కాదు. సో మా ఊరు మెయిన్, చుట్టూ ఉన్న విలేజెస్ అన్నిటికీ మా ఊరు మెయిన్ అనమాట. అంటే మండలం అనమాట మా ఊరు. అంటే మెయిన్ మెయిన్ సామాన్లు అన్నీ దొరికిపోతాయి, కొన్ని కొన్ని మాత్రం దొరకవు. వాటి కోసం అంటే బట్టలు, కొన్ని కొన్ని సామాన్ల కోసం మేమైతే పర్లాకిమిడి వెళ్తామన్నమాట. సో ఇది మా మెయిన్ జంక్షన్, అంటే మూడు రోడ్లు కలిసిన రోడ్ అనమాట. సో ఇక్కడైతే మనకి స్నాక్స్, బట్టలు అన్నీ దొరికేస్తాయి ఇక్కడే మనకైతే.
ఏమ్మా, ఫోటో తీసేస్తావు?
లేదు, తీయట్లేదు.
తీసే, తీసే అమ్మా.
తీయాలా?
ఎంత? 400. కనుక్కోరు, కనుక్కోరు, కనుక్కోరు.
అయ్యో.
రాదు. ఎంతమ్మా? కొత్త నెత్తలు.
కొత్త నెత్తలే, అవును, కాదు.
పాత నెత్తలు కాదు. మన నెత్తలు గొప్ప రుచి.
రుచి, రుచి, రుచి.
పరిస్థితి గనగన అవుతుంది.
చూడు ధన ధన అవుతున్నా.
అమ్మా నల్లగా ఉన్నట్టున్నాయమ్మా.
అందరూ కేజీ
ఏం కాదు.
మిత్తమ్మ అందరూ కేజీ లెక్క ఉంచేసి దేశం పంపుతారు కదా.
ఓయ్ అవును, అర కేజీ వద్దు.
తీసుకో అర కేజీ తినవు కాదా ఉంటే ఎక్కడికి పోతుంది? ఇది నెల అలాగా ఉంటే ఏంటి అవుతుంది?
అవును, రేట్ అవ్వదు మరి. ఇప్పుడు ఇంత రేట్ చెప్తున్నావు కదా.
ఎల్లు కానుకో నాకు డబ్బు
ఎత్తులే ఎత్తులే.
నీ దగ్గర యాభై చెప్పండి.
అవి
నీకు తోసిన ఇస్తానా? తక్కువ అయితే నాకు అడుగు. చూడు ఏటన్నది ఇంకా కాయకర ఇస్తున్నావు, కాయకర ఇల్లుగా ఇస్తున్నావు.
అటు వెళ్ళిపోతుంది, అటు వెళ్ళిపోతుంది, అటు వెళ్ళిపోతుంది.
ఎప్పుడో అక్కడ ఇది ఇవ్వదు. దూసేస్తున్నది చూడు, దేవా దూసేస్తున్నది.
దూసేస్తున్నా.
ఎంత
అర కేజీ కంప నిండిపోయింది.
ఎంత అర కేజీ? ఎంత అర కేజీ?
700.
700 అర కేజీ.
అందరూ వచ్చేసినారు ఇదిలే. తీసే తీసే కాయకర నీకు చేస్తున్నావు.
అమ్మ ఒక కవర్ తేవమ్మా,
తీసుకో.
ఎలా అర కేజీ?
ఒక కవర్ తీసుకో.
సో ఈరోజు మా తాత వారు పండించిన స్వీట్ కార్న్స్ ఇంకా రాడిష్ ఇంకా పండిస్తున్నారు.
ఇవన్నీ రాడిష్
వీటిని మేము హార్వెస్ట్ చేసి తింటాము ఈరోజు కాదు రేపు.
ఆల్రెడీ అయిపోయాయి హరి, రేపు తీస్తాము.
అదే రేపు తీస్తాము. చూడండి, చాలా పెద్ద పొలం ఇది. మళ్ళీ వెళ్ళిపోతాయా ఇక్కడి నుంచి? మళ్ళీ వెళ్ళిపోతాయా అంటే దాని లోపలికి?
దాని లోపలికి వెళ్ళిపోతుంది.
సో గాయస్, మా మమ్మీ ఇంకా మా అమ్మమ్మ మిర్చి చెట్లు నాటుతున్నారు అనమాట. సో ఇవి మిర్చి చెట్లు, అవి మిర్చి చెట్లు అమ్మమ్మ ఇంకా మమ్మీ నాటుతున్నారు. అది మన మామయ్య ఇస్తున్నారు మొక్కల్ని. యా, మమ్మీ ఏమో వీడియో తీయమనింది, ఇప్పుడు అన్నిటిని వీడియో తీసి పెడుతుంది గాయస్. ఎందుకో కూడా అర్థం కాదు. చూడండి గాయస్, నాటుతున్న వీడియో తీయాలంటుంది. సో ఇవి ఇంకా పెద్ద పెద్ద చెట్లు, I mean చిన్న చిన్న చెట్లే కానీ చెట్లు గాయస్. తాత
వీడియో
వీడియో చూడండి గాయస్, ఇప్పుడు నేను ఒకటి నాటుతా. అమ్మమ్మ ఎలా చేయాలి ఇది?
ఇదిగో ఇలా ఉడాలమ్మా. ఇలా పెట్టి ఇలా పెడితే మొక్క నాటుకుంటుంది అనమాట.
నాకు ఇదని చిన్నది ఇవా.
ఇదిగో చిన్నది.
సో మనం ఒకటి పెద్దది నాటుతాం అనమాట గాయస్.
సో గాయస్ చూస్తున్నారా, మనం ఆల్రెడీ దీనికి వాటర్ వేసేసాం గాయస్. అంతా డ్రై గాయస్, ఇది వాటర్ ఫుల్ గాయస్. సో మనం మా అమ్మమ్మ చెప్పిన ప్రాసెస్తో ఇలా పెట్టి నొక్కాలి అంట గాయస్. సో మనం ఒక చెట్టుని నాటేసాం గాయస్. పెద్ద నాకు ఈ చెట్టుని చూసుకోవడానికి
మన తాత ఏం చేస్తున్నా చూపించండి.
మన తాత ఏం చేస్తున్నారో దాని ప్రాసెస్ నాకు తెలియదు, బట్
అంటే అది మొక్కలు ఉడ్డానికి గొయ్యలు అది ఒక తవ్వడం అన్నమాట.
మొక్కలు తీస్తున్నారు, గొయ్యలు తవ్వడం.
సో తవ్వడం అన్నమాట చేస్తున్నారు అనమాట గాయస్. మొక్కలు నాటడానికి ప్లేస్ క్రియేట్ చేస్తున్నారు.
చేస్తున్నారు.
అక్కడ చూసారా కొంచెం లూజ్గా ఉంది సాయిల్, ఇక్కడ కొంచెం గట్టిగా ఉంది. ఇప్పుడు అదే ప్రాసెస్ మన మామయ్య చేస్తున్నారు గాయస్. చూడండి గాయస్, పిచ్చి మొక్కలు కూడా అలానే తీసేస్తున్నారు కదా ఇన్ ప్రాసెస్. యా, పిచ్చి మొక్కలు కూడా అలానే తీసేస్తున్నారు. సో చూడండి గాయస్ ప్రాసెస్ మీరు కూడా చూసుకోండి. మీ అమ్మమ్మలకి లేకపోతే తాతయ్యలకి హెల్ప్ చేయండి, ఫార్మర్స్ ఉంటే మీ ఫ్యామిలీలో. సో మన మమ్మీ ఇంకా అమ్మమ్మ చాలా కష్టపడుతున్నారు గాయస్. హాయ్ గాయస్, ఇవన్నీ మొక్కలు మనమే నాటాం గాయస్. అంటే మనం కాదు, మన అమ్మమ్మ ఇంకా మమ్మీ నాటారు గాయస్.
5 రూపాయలు కాయిన్ దొరికింది.
మా మామయ్యకి 30 రూపీస్ కాయిన్ దొరికింది. సో మనం ఇప్పుడు ఏం చేయలేక కూర్చున్నాం గాయస్, పిచ్చి మొక్కలు మొత్తం తీసుకుని. చూడండి గాయస్, ఇవన్నీ పిచ్చి మొక్కలే, మొక్కలే మొక్కలు, పిచ్చి మొక్కలు. సో గాయస్ చూసిర్రా,
ఇంకోటి
ఇది పురుగు అనమాట.
కదా, చిన్న మొక్క కనపడుతుంది.
పురుగు. దీన్ని మీరు తింటే మీకు ఆరోగ్యానికి హానికరం అవుతుంది.
ఇంకా లోపలికి
సో పురుగుల్ని తినకండి.
ఇంక లోపల ఏం పెద్ద చెట్టు
ఇది ఒకవేళ చైనా పీపుల్ చూస్తుంటే
అది చూపించు.
ఏంటి.
లోపల పట్టాలా?
విత్తనాలు వేస్తే నార ఇలా పొడుగు, నార పొడుగు అవుతుంది. దీన్ని తీసి అక్కడ ఉడుస్తామని చెప్పు.
సో గాయస్ ఇక్కడ ఏదైతే మొక్కలు ఉడిచామో ఆ మొక్కలు పెద్దగా అయ్యి
ముందు విత్తనాలు వేస్తారని చెప్పు.
విత్తనాలు వేసి పెద్దగా అవుతాయి. సో గాయస్ ఇక్కడ విత్తనాలు వేస్తారు గాయస్. సో ఇది ఒక చిన్న ప్లేస్, మినిమం ఈ ప్లేస్లో ఉడిచారు చిన్న సీడ్స్,
విత్తనాలు చల్లారు.
చల్లారు విత్తనాలు. ఆ విత్తనాలు ఇప్పుడు తీసేసి అక్కడ ఉడుస్తున్నారు
They throwed a
seeds.
seed. They throwed a seeds and they grow like a plants, and the plants remove from the place and put into another place.
చెప్పు.
So guys, they planted seeds which made these seeds to grow tall and which made that plants, these plants to be again reharvested, harvested కాదు, regrown there. So అమ్మమ్మ వీటిని ఏమంటారు వీటిని?
మిర్చి
ఆహా, ఇది ఇప్పుడు నువ్వు నాకు అప్పుడు ఇందా.
నార నార.
సో గాయస్, ఇదే మన నార, మిర్చి నార. యా, ఇది మనం ఇప్పుడు ఇక్కడ అదంతా ఉడుస్తున్నాం. ఒక్కొక్క చెట్టు బై చెట్టు ఉడిచి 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 ఏం చేస్తున్నారో కూడా నాకు తెలీదు. ఈ చెట్లు ఎందుకు పాపం వదిలేసరిలు.
ఇది నుయ్య దగ్గర ఇందులో నీరు తీసి ఇందులో కులుస్తాము.
అమ్మమ్మ ఇవి. సో గాయస్, ఇటు చూస్తున్నారా, ఇదంతా ఉడిచేసారు ఇద్దరే. చాలా గ్రేట్ పని చేస్తున్నారు కదా. ఇందులో ఉన్న వాటర్ నేను ఇంకా మా మామ వేసారు.
రైతులంటే దినం తీరికుండదు, దమ్మిడి ఆదాయం ఉండదు అంటారు కదండి, అది ఎగ్జాక్ట్గా నిజము. కానీ వాళ్ళు ఎంత సాటిస్ఫైయింగ్గా ఉంటారంటే వాళ్ళు చేసే వర్క్ కోసము నిజంగా చాలా చాలా సాటిస్ఫాక్షన్గా ఉంటారు. సో ఇదైతే కనుమ రోజు అనమాట. కనుమ రోజు మంచిగా ఆ రోజు చికెన్ వండాము, మటన్ వండామన్నమాట, తినేసాము. ఇంకా ఆ రోజు ఇంకా పొలం అన్నీ చూద్దామని చెప్పి కొన్ని ఫోటోషూట్ కూడా అనుకున్నాం అనమాట. ఊర్లో ఎన్ని రోజులు ఉన్నామనేది అస్సలు తెలియలేదన్నమాట. ఎందుకంటే మనం మన కన్నోరు వాళ్ళతో ఉంటే అసలు మనకు టైం తెలియదు, నిజమే కదా.
ఏంటి మమ్మీ, సంక్రాంతి ఎలా అనిపించింది?
సంక్రాంతి అయిపోయిందమ్మా, సంక్రాంతి మంచిగా అయిపోయింది.
ఉమ్, ఉమ్,
ఇంకా ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోవలసిందని వెళ్ళిపోతున్నారు, బయలుదేరిపోయారు కూడా.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఇంకెన్నా లేదైనా అత్తవారు ఇల్లే సొంతం, కన్నవారు ఇల్లు ఎరువే.
అంతే. ఉమ్,
10 రోజులు ఉండి వెళ్ళిపోయినా అత్త మా ఇంటికి వెళ్ళిపోతామన్న మాటే వస్తుంది కానీ మా ఇంట్లో ఉన్నామన్నట్టు ఉండదమ్మా.
ఉమ్, ఉమ్.
ఎప్పుడైనా ఇది సొంత ఇల్లు మీకు అవ్వలే, దేవుడు అలా పెట్టాడు కదా, మా ఇంటికి వెళ్ళిపోతామంటారు.
అంతే. ఉమ్,
అదే అనమాట ఆడపిల్లకున్న లక్షణం.
ఉమ్, ఉమ్,
100 రోజులున్నా 10 రోజులున్నా ఒక్క రోజున్నా మా ఇంటికే అంటారు కానీ మా ఇంట్లో ఉన్నామన్నట్టు అనరు.
ఉమ్.
అదంతే
సరే.
పూర్వకానించి మా అమ్మ అనేది.
ఉమ్,
అత్తవారిల్లు సొంతం, కన్నవారిల్లు ఎరువా అని.
ఉమ్, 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 ఉమ్,
అది ఇప్పుడు స్పష్టంగా కనిపిస్తుంది.
ఉమ్. అంతే. సరే, బాయ్ మమ్మీ.
ఓకే, సరే సరే, బాయ్.
బాయ్ అమ్మ.